నమస్తే అండి, welcome to our channel. మీరు చూస్తున్నది నా ప్రపంచ పరిచయం యూట్యూబ్ ఛానల్. ఏందన్న
P
పోదుం. హాయ్ చెప్పు ఫ్రెండ్స్, హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, హాయ్. చూడండి, మనం ఈరోజు ఈ వీడియోలో పూల మొక్కలు పెట్టుకుందాం. చామంతి మొక్కలు వేరే కుండీలు మార్చుకుంటున్నా చూడండి, చూపిస్తా. అట్లా తన్నొద్దు నాన్న, అట్లా తన్నొద్దు కదా. చూడండి, బకెట్లు అయితే తయారు చేస్తున్నా. చూడండి, ఇగో గులాబీ చెట్లు అయితే మంచిగా ఉండే, ఒక్కటి మాత్రం బతికింది, మూడు ఎండిపోయినాయి. చూడండి, మంచిగా పూలు పూసినిండే, మంచిగా ఉండే. ఇంకా ఎండలకు నేను కొంచెం మా మన్మడు పుట్టిండని సరిగా రాలేదు.
P A K
పోదాం, ఆయన మీద పడి కొంచెం పట్టించుకోలేదు. చెట్లన్నీ చచ్చిపోయినాయి, మళ్ళీ కొనుక్కొచ్చి పెట్టుకోవాలి. మీరు చూడండి, ఇది కూడా ఇంకా కొంచెం పచ్చిగా ఉంది, బతుకుతుందో బతుకుదో మళ్ళా. ఇది చూడండి, చిన్న చిన్న దాంట్లోనే పెట్టినా కానీ నిండా పువ్వులు పూసినాయి. వీడియోలు కూడా పెట్టినా స్టార్టింగ్లో నిండుగా వచ్చిండే పువ్వులు కూడా. ఇంకా ఈ చెట్టుకు కూడా నిండుగా వచ్చిండే. ఇక చూడండి, ఒక్క చెట్టు మాత్రం బతికింది ఉందని. ఇందులో ఇప్పుడు నేను చామంతి మొక్కలు పెట్టుకుంటున్నా. చూడండి, నాలుగు రకాలు ఉన్నాయి నాతోని. ఉండని అన్న, ఉండను ఉండను, అట్లా చేయదు, కూర్చో నువ్వు, కూర్చో కూర్చో. ఇవి ఎందుకంటే ఇవి తొట్లు పాడైపోయినాయి అన్నట్లు, మొత్తం తీసి మార్చుకుందామని. మళ్ళీ వర్షాలు పడుతున్నాయి కదా, మట్టి మొత్తం కొట్టుకుపోతుంది. సంవత్సరానికి ఎక్కువ పెట్టి కూడా. అది కూడా తీస్తా, అది కూడా తీస్తా. ఇక చూడండి, ఎండలకు మొత్తం ఎట్లనో అయిపోయినండే. తులసి మొక్కలు మొలిచినాయి. ఇప్పుడైతే ఒక నాలుగు రకాలు ఉన్నాయి. ఇంకా ఎల్లో కలరు ముద్ద అది లేదు నా దగ్గర, అది తెచ్చుకుంటా. నర్సరీకి పోవాలి, ఎప్పుడు పోవాలనో పోయి తెచ్చుకోవాలి. చూడండి ఎంత కుచ్చులు కుచ్చులు మంచిగా మొలిచింది. చామంతి పూలు తెంపుకుంటా సంతోష్ వీడియో కూడా చేసిండు మంచిగా.
P.
పోదాం నాన్న, పోదాం నాన్న. చూడండి, ఇట్లా తెంపుకుంటున్నా. అంటే ఇన్ని ఏం పెట్టుకో అవసరం లేదు మనకు, ఎందుకంటే ఇవి చాలా వచ్చినాయి కానీ ఏం చేసుకుంటాం మనం. ఇప్పుడు పెట్టుకున్నామంటే సీజన్ వచ్చే వరకు మంచిగా అవుతాయి ఈ చెట్లు. ఒక నాలుగు చెట్లు పెట్టుకున్నా కూడా మంచిగా అవుతాయి అన్నది. ఇది చూడండి, కుండి ప్లాస్టిక్ బిందె పాడైతే ఇట్లా పెట్టింటి. ఎండ కదా, ఎండలకు ఇట్లా అయిపోయినాయి. ఇంకా చూడండి బకెట్ కూడా, ఇది వేరేది. ఫస్ట్ ఒకటైతే పెట్టుకుందాం మనము. ఇక చూడండి, ఇట్లా పెడుతున్నా. కొంచెం మంచి మొక్కలు చూసి పెట్టుకుందాము. ఇప్పుడు పెట్టుకున్నామంటే మంచిగా మనకు అతుకుతాయి, వానలకు పెద్దగా అవుతాయి. మనం ఒకసారి మళ్ళీ పెద్దగా అవుతుంటే కూడా కట్ చేసుకోవాలి. కట్ చేసుకుంటే కూడా గుంపుగా వస్తాయి, పూలు కూడా మంచిగా వస్తాయి అన్నట్లు సీజన్ వచ్చే వరకు. చూడండి, మనం కొనుక్కొచ్చుకోవాలంటేనేమో పైసలు పెట్టి కొనుక్కరావాలి. చూడండి, ఏం చేస్తాం ఇప్పుడు, టీనే పడేయాలి ఇవి. మనకు లేకుంటేనేమో వందలు వందలు పెట్టి కొనుక్కొచ్చుకోవాలి.
పింక్ కలర్ ఉంది, వైట్ కలర్ ముద్ద ఉంది, కొంచెం మామూలుగా రిక్కలాగా కూడా ఉంది. నాలుగు రకాలు అయితే ఉన్నాయి. రెండు పింక్ కలర్ ఉన్నాయి, రెండు వైట్ కలర్లో ఉన్నాయి. ఎల్లో కలర్ ఒక్కటి లేదు, తీసుకొచ్చుకోవాలి. పెట్టినింటి ఎండలో మా ఫ్రెండ్ దగ్గర తెచ్చి కానీ అది బతకలేదు. కూర్చోవాలన్నా, కూర్చో కూర్చో నువ్వు కూర్చో. అది కూడా తీస్తాను నేను ఇప్పుడు. ఇది తీసినాక పోదాం, సరేనా? ఇది అది తీస్తా. కూర్చో నువ్వు కూర్చో. టైం ఎంత అయింది చూడు ఒకసారి, టైం చూడు, టైం చూడు నువ్వు కూర్చో. పోదాము. ఆరు అయిందా? సరే పోదాం. ఇగో ఇది అయిపోయింది. ఇట్లా పెట్టుకున్నామంటే చాలు, మనకు ఎక్కువ పొడువు వస్తుంది కదా, మనం మండలు కట్ చేసుకుంటే మంచిగా గుంపుగా వచ్చేస్తుంది అన్నట్లు. ఒకటైతే పెట్టేసుకున్నా, ఇంకొకటి పెట్టుకుంటున్నానా, సరేనా? ఇగో ఇంక ఇది ఒక ఇది పెట్టుకున్నా. ఇక్కడ చూడు నువ్వు, నువ్వు అట్లా సతాయించొద్దు. ఇదేమిట్లా పెడదాం చెప్పు, ఇదేమిట్లా పెడదాము? ఇంట్లో పెడుతున్నా చూడండి, ఇంట్లో పెడతా. ఇది ఒక కలరు. ఇది కూడా బకెట్ చూడండి, మొత్తం పాడైపోయింది. కానీ నువ్వు పెడతావా నాని? పెడతావా? నేను పెట్టాలనా? ఎందుకు నువ్వు పెట్టావా? ఇప్పుడు అన్నీ ఇక నీట్గా చేసుకోవాలి. ఇటువంటి ఉంటే మొత్తం మట్టిగా ఆరిపోతుంటుంది కదా. పెడుతున్నా, అందులో కూడా పెడుతున్నా. కాదమ్మా, మాట్లాడకుండా పని చేయడానికి రాదమ్మా, మాట్లాడలే కదా, వీడియో తీస్తున్నాం కదా మనము. సరే సరే పెడతా. సంతోష్కి ఇంట్లో అయినా సరే పని చేస్తుంటే మాట్లాడకంటాడు, ఇప్పుడు మాట్లాడకుంటే కాదు కదా నాన్న. పోదాం పోదాం, పని చేసి పోదామా? సరే సరే సరే. చూడండి ఇది కూడా పెట్టుకున్నాం కదా. ఇక ఈ పాడేసేటివి మొత్తం పాడైనాయి కదా, పెడతా పెడతావు పెడతావు. చూడండి నీళ్ళకుండా ఇది ఒక నేను స్టార్ట్ చేసిన కొత్తలో ఆరు సంవత్సరాలు ఐదు నుండి ఇది మధ్యలో ఇచ్చుకపోయింది. సరే సరే నాన్న పెడతా నాన్న. చూడు ఇదంతా పోయింది, తీస్తున్నావు. ఇట్లా చేసుకోవద్దా ఇదంతా? మళ్ళా నువ్వు అట్లా చేస్తావా? మంచిగా కూర్చుంటుంటివి కదా. చూడండి మొత్తం ఎట్లయిపోయింది, ఇచ్చుకపోయింది కుండ. సంవత్సరం అయి పొయ్యి కూడా కానీ పోయింది సార్ అట్లనే ఇంకా ఇడిచిపెట్టిన. పూసింది పూలు అయితే మంచిగానే. చూడండి కుండిలాగా ఎట్లా ఉంది. మరి ఇట్లా కింద పెట్టుకుంటే మస్తు వస్తుంది కానీ ఇంకా ఏరా మనకు తొట్టలో పెట్టుకుంటాం కదా మనం. కింద కూడా జాగా ఉంది కానీ ఇంకంతా చిన్నగా ఉంది. సరే సరే తాగుదాం, తెస్తా అక్క తెస్తుందా. చూడండి ఇది ఇంకొక దాంట్లో పెట్టుకుంటున్నా. ఇంత బాగున్నది మొక్కలు అయితే. నిన్న మొన్న వాన పడ్డది కదా, మంచిగా అయినాయి. ఒకటి ఏంటంటే తెల్ల నల్లి వస్తుంది చామంతి చెట్లకు, మనం ఎంబడెంబడే నలిచేసుకోవాలి. ఆ నాన్న ఏముందమ్మా, ఏముందిరా? ఏం లేదు, బెదిరిస్తున్నావు నన్ను.
సరే సరే సరే. ప్రతిసారి ఒక్క మొలక పెట్టినామంటే మనకు మస్తు వస్తాయి అన్నట్లు. ఏం ఊకో, అట్లా చేయొద్దు. సరే సరే. చూడండి, ఇది కూడా పెట్టుకున్నాం కదా, మూడు రకాలు అయితే పెట్టుకున్నాము. ఊకో నన్ను ఊకో, అట్లా చేయొద్దు కదా. మొలకలు ఎట్లా ఉన్నాయి వస్తున్నాయి చూడండి. నాన్న ఇందులో పెడతా, ఇందులో పెడతా. ఇది ఒకటి ఉంది చూడండి, కుండీ చూడండి, నాది ప్లాస్టిక్ బిందె ఎప్పటిదో మొత్తం పోయింది చూడండి. ఇక ఏమో అట్టే నడిచింది అన్నట్లుగా. దానికి రంధ్రానికి ఏం దీపంతలు ఉంటాయి కదా, అది పెట్టేసిన చూడండి. తాగు తాగు, లాల్ తాగు. చూడండి, ఈ బకెట్లో ఇది పెట్టుకుంటా. తాగు, అడిగినావు కదా ఎన్ని కొన్ని తాగుతే అంతగానే అడుగుతావా? చూడండి, ఆయన ఏం తిన్నా నేను తినాలి, ఆయన ఏం చేసి నాకు చేయాలి, అట్లా చేసే సంతోషం అయితే నన్ను. చాలు చాలు, నువ్వు తాగు నాన్న, నువ్వు తాగు, నువ్వు తాగు. చూడండి, ఇది తీసేసుకున్నా కదా, ఇందులో కూడా పెట్టుకుంటాయి. అక్కడ పెట్టు, కిందికి పెట్టు. అన్నం తింటుంటే కూడా నాకు తినిపిస్తా అంటాడు ఆయన. నేను ఆయనకు తినిపిస్తా కదా, నాకు తినిపిస్తా అంటాడు. ఆయన తినమంటేనేమో ఓ కథలు చేస్తాడు కానీ నాకు తినిపిస్తా అంటాడు సంతోష్ అయితే. ఆకుకూరలా ఇప్పుడు ఇది ఎవరు తెంపిరమ్మ? ఈ ఆకుకూర ఎవరు తెంపిరు? ఎంత నువ్వు తెంపినావా? సంతోష్ వీకిండి ఇది. వీడియో తీయలేదు, వీడియో తీసే వరకు అయిపోయింది అన్నట్లు. ఎవరు లేకుండా వీడియో తీయడానికి మేము సంతోష్ తీసిండు. అది తీసినావు కదా నువ్వు, ఎట్లా తీసినావు చెప్పు, ఇట్లా ఎట్లా తీసినావు చెప్పు, చెప్పు ఎట్లా తీసినావు? ఇట్లా తీసినావా? అవునా? ఫ్రెండ్స్ చెప్పు, చెప్పు ఇట్లా తీసినా అని చెప్పు, ఎట్లా తీసినావు చెప్పు. అవును ఆనే తీసినావు కానీ ఫ్రెండ్స్కి చెప్పు ఎట్లా తీసినావు. ఇగో ఇట్లా తీసినా అని చెప్పు, అట్లా తీసినావా? లైక్ చేయమని చెప్పు ఫ్రెండ్స్కి, లైక్ చేయమని చెప్పు, లైక్ చేయండి. ఫస్ట్ టైం వీడియోలు ఎవరైనా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. చెట్లు ఎవరైనా స్టార్ట్ అంటే మిద్దె తోట స్టార్ట్ చేయాలనుకున్న వాళ్ళు ఈ టైంలో స్టార్ట్ చేస్తే బాగుంటుంది, ఎందుకంటే వర్షాలు పడుతున్నాయి కదా. ఆకుకూరలతో స్టార్ట్ చేసుకుంటే మంచిగా ఉంటుంది. ఆకుకూరలు అయితే తొందరగా వస్తాయి కదా మనకు.
A K A K
ఆకుకూరలా? పోదాం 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 నాన్న.
P M.
ఇక్కడ చూడండి, నేనైతే ఎక్కువ పెట్టుకుంటున్నా, కొంచెం తక్కువ పెట్టుకున్నా వస్తాయి కానీ ఎందుకో నాకు ఎక్కువ ఉన్నాయి పడేయాలనిపిస్తలేదు. ఇంక పడేయాలి తప్పదు, కానీ కొంచెం నిండుగా మంచిగా వస్తుంది అని పెట్టుకుంటున్నా. చూడండి, నాలుగు రకాలు పెట్టుకున్నా. ఇదంతా తీసేయాలి, పడేసేది. ఇక ఇక నీళ్ళు కూడా పోసుకుంటా. ఉండండిలే, గ్లాస్ ఉంటే ఏమవుతుంది. చూడండి, ఇవి వర్షం నీళ్ళు చూడండి ఎట్లా ఉన్నాయి చూడండి. ఇంకా కుండీల కింద చూడండి ఒకసారి మొత్తము అగో గిన్నెలు, డబ్బాలు కానీ గిన్నెలు కానీ పెడతా చూడండి. ఎందుకంటే అందులో మొత్తం మంచి బలమైన పోషకాలు మనం ఇస్తాం కదా, కిచెన్ వేస్ట్, పండ్ల తొక్కలు అవన్నీ. ఇంకా సారం మొత్తం కిందికి వస్తుంది అన్నట్లు, నీళ్ళలోకి వస్తుంది కదా. ఆ నీళ్ళు పట్టుకొని డ్రమ్ములో పోసుకొని ఇది చూడండి ఇట్లా వాడుకుంటా చూడండి. ఇవి కూడా వేస్ట్ పోకుండా ఇంట్లో కూడా మస్తు బలం ఉంటుంది అన్నట్లు. మనం పైనకెళ్ళి ఏమి ఇయ్యం కాబట్టి ఇట్లాంటివన్నా వాడుకుంటే చెట్లు మంచిగా అవుతాయి అని ఇట్లా అయితే వాడుకుంటా. మనం ఏం పైసలు పెట్టేది లేదు కదా, ఫ్రీగా వచ్చేది. కాకపోతే కొంచెం కష్టమే కదా చేసుకుంటే. చూడండి ఈ నీళ్ళు ఇట్లా కలర్ చూడండి ఎట్లా వస్తున్నాయి, ఇట్లా ఉంటాయి. అన్నిటికీ నీళ్ళు ఇచ్చుకుంటాయి. ఇట్లా చామంతి చెట్లు అయితే మార్చుకున్నా ఈరోజు. మొత్తం మట్టి కొట్టుకుపోతుంది, చెట్లు ఎట్లన్నా అవుతున్నాయి, ఎప్పుడు మార్చుకోవాలనుకున్నా ఈరోజు మార్చుకున్నా. ఇంకా పని అయితే చాలా ఉంది, ఇంకా అయిపోలేదు. ఆగు చెప్తాం, కూర్చో కూర్చో. చూసిరు కదా చామంతి చెట్లు ఎట్లా మార్చుకున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ చెప్పు నాన్న, బాయ్.